Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన ఆనంది ఆదిత్యలు సంతోషంగా ఉండడం తట్టుకోలేక వాళ్ళు మర్చిపోయిన అగ్రిమెంట్ గురించి పార్టీలో ఇక ఆ అగ్రిమెంట్ పెళ్లి గురించి బయటపెట్టి అందరినీ ఏడిపించబోతుంది జీవన అయితే ఈరోజు. చైతన్య ఆనంది ద్వారా జీవన నిజ స్వరూపం, ఇక ఆదిత్యకు యాక్సిడెంట్ చేసింది జీవన అని నిజం తెలుసుకున్న శశికాంత్ అయితే జీవనకు ఈరోజు సరైన విధంగా బుద్ధి చెప్పబోతున్నాడు. ఈ రోజైతే జీవన ఇలా పార్టీ ఏర్పాటు చేశారు. ఆదిత్యకు కాళ్ళొచ్చాయని ఆనంది చాలా సంతోషంగా ఉంది. ఆనంది సంతోషాన్ని చూసి నిన్ను తట్టుకోలేకపోతున్నాను, మళ్ళీ ఏదో రకంగా ఆనందిని ఏడిపించాలి అని ఇక ఆలోచిస్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఆదిత్య అయితే ఇక అలేఖ్య ఫోటో పట్టుకొని ఏడుస్తూ తన బాధను మొత్తం అలేఖ్యకు చెప్పుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే చైతన్య వచ్చి, ఏంటన్నయ్యా అలా బాధపడుతున్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు, నీ చేతిలో ఆ ఫోటో ఎవరిది, ఆనంది వదినదా? ఇక ఆనంది వదిన నీ జీవితంలోకి రావడం నీ అదృష్టం, నీ అదృష్టం అన్నయ్య, నువ్వు చాలా లక్కీ అన్నయ్య, వదిన లాంటి భార్య నీకు దొరకడం అని ఇక ఇలా ఆనంది గురించి చాలా పొగుడుతూ ఉంటాడు చైతన్య అయితే. ఈరోజు వాళ్ళ అన్నయ్య ఆదిత్య దగ్గరికి వచ్చి ఇక వీళ్ళిద్దరూ అన్న తమ్ముళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా చాటుగా జీవన వింటూ ఉంటుంది. ఏంటి అసలు బావగారు దేని గురించో ఆలోచిస్తూ బాధపడుతున్నారు, ఇక ఆనంది అంటే బావగారికి ఇష్టం లేనట్టు కనిపిస్తుంది, ఇక తన మనసులో వేరే అమ్మాయి ఉంది, చైతన్య కూడా అలాగే మాట్లాడుతున్నాడు, ఇక అలేఖ్య అంటే ఎవరో, ఇక తనను మర్చిపోమ్మని చెప్తున్నాడు. ఖచ్చితంగా ఆనంది అంటే బావగారికి ఇష్టం లేదు, ఆ అగ్రిమెంట్ పెళ్లి చేసుకుని వీళ్ళు పైకి మాత్రమే భార్యాభర్తలుగా కలిసి ఉంటున్నారు, కానీ లోపల గదిలో మాత్రం వీళ్ళు ఫ్రెండ్స్ లాగే ఉంటున్నారు. ఈ విషయం నాకు తెలియదనుకుంటుంది ఆనంది, కానీ నాకు అన్ని విషయాలు తెలుసు అని ఇక వీళ్ళిద్దరూ అన్నతమ్ముళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా చాటుగా జీవన వింటూ ఉంటుంది. ఎలాగైనా ఈ ఇంట్లో అందరూ సంతోషంగా ఉండడం నేను తట్టుకోలేను, మళ్ళీ గొడవలు పెట్టాలి అని ఇక జీవన అయితే అటు ఇటు తొంగి చూసుకుంటూ ఎవరేం మాట్లాడుకుంటున్నారు అవన్నీ కూడా వింటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఆనంది వచ్చి జీవనను వెనకాత నుండి ఇలా పట్టుకోగానే ఇక వెంటనే జీవన ఉలికి పడుతుంది. ఏంటి అలా భయపడుతున్నావేంటి జీవన, ఏం ఆలోచిస్తున్నావు అని ఇక ఇలా ఆనంది ఇక జీవనను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే, ఇంకేముంది ఆనంది, నీ గురించే బావగారికి కాళ్ళొచ్చాయి కదా, ఇక నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు, ఇక నీ సంతోషాన్ని చూసి ఇక నేను చాలా సంతోషిస్తున్నాను, ఇక నీ గురించి బావగారి గురించే ఆలోచిస్తున్నాను, ఇక ఎందుకో నాకు బావగారికి నువ్వంటే ఇష్టం లేనట్టు అనిపిస్తుందక్క అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది అయితే, ఆ అనుమానం నీకెందుకు వచ్చింది జీవన, మేమిద్దరం కలిసిమెలిసి భార్యాభర్తలుగానే ఉంటున్నాం కదా, మా ఇద్దరి మధ్య నీకు ఎందుకు అలా అనిపించింది అని ఇక అంటూ ఉండగా ఏమో ఆనంది, నువ్వు పైకి మాత్రమే మీరిద్దరు భార్యాభర్తలుగా ఉంటున్నారు, కానీ ఇక గది లోపల మీరు ఫ్రెండ్స్ లాగే ఉంటున్నారు. ఇక బావగారి మనసులో వేరే అమ్మాయి ఉందేమో అని నాకు అనిపిస్తుంది అని ఇక ఉన్నది ఉన్నట్టు అంటూ ఉంటుంది జీవన అయితే. ఎందుకంటే అగ్రిమెంట్ గురించి జీవనకు తెలుసు కాబట్టి ఇప్పుడు ఆనందిని బాధ పెట్టడం కోసం జీవన అయితే అలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే లేదు, నాకు ఆదిత్య గారంటే చాలా ఇష్టం, ఆదిత్య గారికి కూడా నేనంటే ఇప్పుడు చాలా ప్రేమ, చాలా బాగా చూసుకుంటున్నారు, మళ్ళీ మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టాలని చూడకు జీవన అని కోపంగా ఆనంది అయితే అంటూ ఉంటుంది. లేదు ఆనంది, బావగారికి నువ్వంటే ఇష్టం లేదు కాబట్టి ఇక నువ్వు అతని జీవితంలో నుండి వెళ్ళిపోవడమే బెటర్ అని ఇక ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది జీవన అయితే ఈరోజు ఆనంది ముందు. ఇక ఆనంది అయితే జీవన మాటలు విని తట్టుకోలేకపోతుంది, చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి జీవన, నన్ను సంతోషంగా ఒక్క నిమిషం కూడా ఉండనీయవా, ఎందుకలా మాట్లాడుతున్నావు, నేను ఆయన జీవితంలో నుండి వెళ్ళిపోవడం ఏంటి, మళ్ళీ ఒకసారి అలా అన్నావంటే నిన్ను చంపేస్తాను అని అని ఇక ఆనంది అయితే జీవన చెంప పగలగొట్టి కోపంగా అక్క నుండి వెళ్ళిపోతుంది. ఇక జీవన అయితే ఆనంది అలా ఏడుస్తూ ఉండగా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు కాదు, ఇక రేపు పార్టీలో నేను ఇచ్చే ట్విస్ట్కు ఇక నీకు, మామయ్య గారికి, అత్తయ్య గారికి అందరికి కూడా ఇక షాక్లో ఉంటారు. ఇక నేను రేపు ఏం చేయబోతున్నానో మీరు ఊహించలేరు అని ఇక ఇలా తనలో తాను చాలా నవ్వుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఇక అప్పుడే ఆ అగ్రిమెంట్ పేపర్స్ ఒకసారి చూస్తుంది కదా, తన సెల్లో ఇలా ఫోటో తీసుకుంటుంది. కానీ ఆ ఫోటో కాకుండా ఇప్పుడు నేరుగా ఆ అగ్రిమెంట్ పేపర్స్ రేపు పార్టీలో అందరికీ చూపించాలి. వీళ్ళ పెళ్లి గురించి, వీళ్ళు కలిసి ఉండడం గురించి అందరికీ రేపు తెలియాల్సిందే. లేకుంటే అందరు కలిసి ఎంజాయ్ చేస్తారా, మా ఫ్యామిలీ తప్ప అందరి ఫ్యామిలీలు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటే నేనెలా తట్టుకుంటాను అని జీవన అయితే రేపు ఇక అగ్రిమెంట్ గురించి పార్టీలో బయట పెట్టాలని తను ఇలా నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఇక కుట్టి మాత్రం తన జ్యోతమ్మ కోసం ఇలా సునంద దగ్గరికి వచ్చి, ఏంటత్తయ్య మా జ్యోతమ్మ మీద నీకు ఇంకా కోపం పోలేదా, తను చేసిన తప్పును నేను సరిదిద్దాను, ఆదిత్య గారికి కాళ్ళొచ్చేలా చేశాను, ఇక తను చేసింది అదే కదా తప్పు, ఇక ఇప్పటికైనా క్షమించి మా జ్యోతమ్మ ఫ్యామిలీని కూడా ఈ పార్టీకి రమ్మని చెప్పండి అత్తయ్య, ఇక నేను ఫోన్ ఇప్పుడే చేసి మాట్లాడతాను, మీరు అనుమతి ఇవ్వండి అత్తయ్య అని ఇలా బ్రతిమాలుకుంటూ ఉంటుంది ఆనంది అయితే సునందాను. అప్పుడే ఇక సునంద అయితే కోపంగా, లేదు ఆనంది, నా కొడుకు ఇన్నాళ్ళు వీల్ చైర్లో కూర్చొని ఇక ఇలా శిక్షణ అనుభవించాడు, అప్పుడే ఎలా మర్చిపోతాను, ఆ జ్యోతమ్మ అసలు మనిషే కాదు, ఇలా నా కొడుకుని వదిలేసి వెళ్ళిపోయింది, అలాంటి మనిషిని నేను ఎప్పుడూ క్షమించను అని కోపంగా జ్యోతమ్మ గురించి మాట్లాడుతూ ఉంటుంది ఈ రోజైతే సునంద.
అప్పుడే ఇక ఆనంది అయితే మరి మీరు కూడా అలాగే చేశారు కదా అత్తయ్య, దివ్య గురించి మీరేమైనా పట్టించుకుంటున్నారా? తనకు గతం గుర్తు రాలేదు, ఇక మీ వల్లనే దివ్య ఈరోజు అలా ఉంది అంటే కారణం మీరే కదా. ఇక వాళ్ళ వాళ్ళు ఎవ్వరు లేరు కాబట్టి ఇక నీ మీద కోపం పెంచుకోలేదు. ఇక దివ్య వాళ్ళ అమ్మ నాన్న వస్తే నీ మీద కూడా ఇప్పుడు మా జ్యోతమ్మ మీద నువ్వు చూపిస్తున్న కోపం నీ మీద వాళ్ళు చూపించాలి కదా. ఇక నువ్వు కూడా తప్పు చేశావు కదా అత్తయ్య, ఎందుకు అలా మా జ్యోతమ్మను శత్రువులాగా చూస్తున్నావు? ఇప్పటికైనా క్షమించి ఈ పార్టీకి నా కోసం జ్యోతమ్మను పిలివండి అత్తయ్య అని ఇలా బ్రతిమాలుకుంటూ ఉంటుంది ఆనంది అయితే సునందాను. అప్పుడే ఇక శశికాంత్, ఆదిత్య అందరూ కూడా ఆనంది సంతోషం కోసమైనా జ్యోతి ఫ్యామిలీని పిలవాల్సిందే అని ఇక ఇలా సునందాను ఒప్పించి ఇక ఈ పార్టీకి జ్యోతి జ్యోతమ్మ ఫ్యామిలీని కూడా రమ్మని పిలిచేస్తారు. దాంతో ఇక ఆనంది అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ జీవన మాత్రం ఇక నీ సంతోషం కొద్దిసేపు మాత్రమే, మరికొద్దిసేపట్లో నేను ఇక నీకు ఆదిత్యకు మధ్య అగ్రిమెంట్ పెళ్లి గురించి బయట పెడితే అప్పుడు ఇక దీని గురించి తెలుసుకొని మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అందరు కూడా ఏడుస్తూ ఇంటికి వెళ్తారు అని ఇక జీవన అయితే ఈరోజు ఇలా నిర్ణయం తీసుకుని ఆనందిని ఏడిపించాలని ఇలా చూస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా జ్యోతమ్మ ఫ్యామిలీ, సింహాద్రి, పద్మమ్మ ఇక అన్ని ఫ్యామిలీల వాళ్ళు వస్తారు. అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక జీవన అయితే అందరూ ఒకసారి నా వైపు తిరగండి, నేను చెప్పేది వినండి, ఇక మీరు ఎంజాయ్ చేసినంతసేపు చేసేశారు కదా, ఇక నేను ఇప్పుడు చెప్పే న్యూస్ వింటే మీరు షాక్ అవుతారు. అసలు మీరు ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారు? ఆనంది ఆదిత్య కలిసి ఉన్నారు, వాళ్ళు సంతోషంగా ఉండబోతున్నారనే కదా. కానీ మీరు అనుకున్నట్టు అది జరగట్లేదు. ఇక వీళ్ళిద్దరూ అసలు అగ్రిమెంట్ పెళ్లి చేసుకున్నారు, ఆ విషయం మీకు తెలుసా? వీళ్ళు ఇక మరికొద్ది రోజుల్లో విడిపోబోతున్నారు అని ఇక ఇలా నిజం చెప్పేస్తుంది జీవన అయితే ఈ రోజు కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా. అది విన్న ఇక అందరు కూడా షాక్లో ఉంటారు. కావాలంటే చూడండి, ఈ పేపర్స్ చూడండి అని ఇక అగ్రిమెంట్ పేపర్స్ తెచ్చి అందరి ముందు పెడుతుంది జీవన అయితే ఈరోజు. ఇక అప్పుడే ఆనంది ఆదిత్య అయితే ఇక జీవనకు ఎలా తెలిసింది మన అగ్రిమెంట్ పెళ్లి గురించి, ఆ పేపర్స్ జీవన ఎప్పుడు చూసింది అని ఇక వీళ్ళు కూడా షాక్లో ఉంటారు. ఇక అందరు కూడా ఆ అగ్రిమెంట్ పేపర్ చూసి అందులో ఆనంది సైన్ చూసి షాక్ అవుతుంది జ్యోతమ్మ, సునంద, శశికాంత్ అందరూ కూడా. కానీ ఇప్పుడు ఆ అగ్రిమెంట్ గురించి మర్చిపోయారు. వీళ్ళిద్దరు కూడా చాలా ప్రేమగా ఉంటున్నారు. ఇక ఇప్పుడు ఈ అగ్రిమెంట్ పెళ్లి గురించి అవసరమయ్యే జీవనకు అందరూ ఎంజాయ్ చేసే సమయంలో అందరినీ ఇలా ఏడిపించింది అనిక ఈ రోజైతే శశికాంత్ చాలా కోపంగా, జీవన నువ్వు చేసిన పని ఏం బాలేదు, ఒకవేళ వాళ్ళు అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవచ్చు, అప్పుడు ఒకరంటే ఒకరికి వాళ్ళకు ఇష్టం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఆనంది అంటే ఆదిత్యకు, ఆదిత్య అంటే ఆనందికి చాలా ఇష్టం. వాళ్ళు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేకపోతున్నారు. ఆ విషయం మనకు అర్థమవుతుంది. మళ్ళీ ఈ అగ్రిమెంట్ ముందట వేసి వాళ్ళని విడగొట్టడానికి నువ్వు ఇలాంటి ప్లాన్ వేశావా అని ఇక చాలా కోపంగా శశికాంత్ అయితే జీవనకు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడే ఇక జీవన అయితే లేదు మామయ్య, ఇప్పటికీ ఆదిత్యకు ఆనంది అంటే ఇష్టం లేదు, నేను అతని కళ్ళల్లో చూసి చెప్తున్నాను. ఇక ఈరోజు బావగారు తన రూమ్లో ఎవరో అమ్మాయి ఫోటో పట్టుకొని చాలా ఏడవడం నేను చూశాను. అందుకే ఇక బావగారికి ఇష్టం లేకుండా ఆనంది బావగారి జీవితంలో ఉండకూడదు. ఇక బావగారి జీవితంలో నుండి ఆనంది వెళ్ళిపోవాలనే నేను ఈరోజు ఇలా అగ్రిమెంట్ పేపర్స్ అందరికీ చూపించాను అని ఇక జీవన అయితే ఈరోజు అంటూ ఉంటుంది. అది విన్న ఇక శశికాంత్, సునంద, జ్యోతమ్మ అయితే చాలా కోపంగా జీవన నువ్వు నోర్ముయ్, ఇక ఎవరి నిర్ణయాలు ఎలా ఉన్నాయో తెలుసుకోకుండా అలా వాగేయడమేనా, అందరినీ ఇలా విడగొట్టడమేనా నీ పని అని ఇక చాలా కోపంగా ముగ్గురైతే ఇలా జీవన మీదికి అరుస్తూ ఉంటారు. అప్పుడే ఇక జీవన అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక ఆదిత్య అయితే తన నిర్ణయం ప్రకారం ఇలా అంటూ ఉంటాడు, నాకు అప్పుడు ఆనంది అంటే ఇష్టం లేదు, కానీ ఇప్పుడు ఆనంది అంటే నాకు చాలా ఇష్టం, నాకు ఆనంది అంటే ప్రాణం అని ఇక ఇలా ఆనంది గురించి ఇక తను కాలు రావడానికి ఆనంది చేసిన కృషి గురించి మొత్తం కూడా అందరికీ చెప్తూ ఈరోజు పార్టీలో ఆనందికి ఇక I love you అని ఇక ఆదిత్య ఇలా లవ్ ప్రపోజల్ చేసి ఇక జీవనకైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు.
ఆదిత్య
ఏంటి బావగారి మనసులో వేరే అమ్మాయి ఉందని నేను వీళ్ళిద్దరిని విడగొట్టడానికి ప్లాన్ చేస్తే బావగారేంటి ఇప్పుడు ఇక ఆనందికి I love you చెప్పి తనను హక్ చేసుకుంటున్నాడు అంటే ఇక తనను మర్చిపోయాడా? తను ప్రేమించిన అమ్మాయిని పూర్తిగా మర్చిపోయి ఇక ఆనందిని తన భార్యగా ఒప్పుకుంటున్నాడా అని ఇక ఈ రోజైతే ఇక ఆదిత్య తీసుకున్న నిర్ణయానికి ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఇక ఆదిత్య అలా ఆనందిని ప్రేమగా చూసుకోవడం అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఆదిత్యకు లోపల మాత్రం అలేఖ్య గుర్తున్నా కానీ బయటకు మాత్రం ఆనంది అంటే ఇష్టమని అందరినీ సంతోషపడేలా చేస్తాడు. నిజంగానే ఇక అలేఖ్యను మర్చిపోయి ఆనందిని భార్యగా ఒప్పుకుంటాడు ఇక ఆదిత్య అనిపిస్తుంది. ఇక భార్యగా ఒప్పుకున్న తర్వాత వీళ్ళిద్దరూ ఒకటైన తర్వాత మళ్ళీ అలేఖ్య కనిపిస్తుందేమో. ఇక అప్పుడు అలేఖ్యకు దగ్గర కాలేక ఆనందికి దూరం కాలేక ఇక ఆదిత్య మళ్ళీ చాలా బాధపడతాడు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక ఆదిత్య ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది. ఇక జీవన అయితే ఈరోజు వాళ్ళిద్దరిని విడగొట్టడానికి ప్రయత్నిస్తే ఇక ఆదిత్య మాత్రం వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి ఇలా నిర్ణయం తీసుకున్నాడు. ఇక శశికాంత్ అయితే అప్పుడు కోపంగా జీవనను ఇలా అంటూ ఉంటాడు, ఏంటి జీవన నువ్వు ఒకటనుకుంటే ఒకటి జరిగింది కాదు, నా కొడుకు ఆది నీకు ఈరోజు పెద్ద షాక్ ఇచ్చాడు, నువ్వు ఎలాగైనా ఆనంది సంతోషంగా ఉండడం తట్టుకోలేవని నాకు తెలుసు, అందుకే ఇక నా కొడుకు నీకు సరైన విధంగా బుద్ధి చెప్పాడు అని ఇక ఇలా శశికాంత్ అయితే జీవనను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మళ్ళీ ఒకవేళ ఆదిత్య మనసు మార్చుకుని ఈ అగ్రిమెంట్ గురించి బయటపెట్టి ఆనందిని దూరం చేసుకుంటాడో ఏమో అని ఇక జ్యోతమ్మకైతే అనుమానం ఉంటుంది. అప్పుడే ఇక ఇలా వచ్చి ఏంటి కుట్టి, మాకు తెలియకుండా నువ్వు ఆదిత్యను ఇలా అగ్రిమెంట్ పెళ్లి చేసుకోవడం ఏంటి? ఈ అగ్రిమెంట్ పెళ్లి ఎంత ప్రమాదమో నీకు తెలుసా? ఒక సంవత్సరం భార్యగా ఉన్న తర్వాత మళ్ళీ విడిపోయి ఇక నీ జీవితాన్ని నువ్వే ఇలా నాశనం చేసుకుంటావా నా కోసం అని ఇక ఇలా ఏడుస్తూ ఉంటుంది జ్యోతమ్మ అయితే ఇలా కుట్టి దగ్గరికి వెళ్ళి. అప్పుడే ఆనంది అయితే ఆదిత్య అంటే ఏంటో నాకు తెలుసమ్మా, ఆదిత్య నన్ను ఎన్నడూ మోసం చేయడానే నేను ఇలా చేశాను.
అప్పుడే
ఇక ఇప్పుడు నేనంటే చాలా ప్రేమ అని చెప్పాడు కదా, మళ్ళీ ఇక నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళడు. ఇక తను ప్రేమించిన అమ్మాయి ఎదురుపడ్డా సరే నన్ను వదులుకోడనే నమ్మకం నాకుందమ్మా అని ఇక ఈ రోజైతే ఆనంది తన అమ్మ జ్యోతమ్మతో అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సునంద కూడా నన్ను క్షమించు జ్యోతి, ఇక నేను నిన్ను చాలా శత్రువులాగా చూసి ఇన్నాళ్ళు చాలా ఇబ్బంది పెట్టాను, కానీ ఇక నువ్వంటే ఏంటో నీ మంచితనం గురించి నేను తెలుసుకోలేకపోయాను. మా కోడలంటే నీకు ఎంత అభిమానం, ఎంత ప్రేమ ఉంది అని ఇక ఇలా జ్యోతమ్మను చూసి ఈ రోజైతే సునంద తన మనసు కరిగిపోయి జ్యోతమ్మను క్షమాపణ అడుగుతూ ఉంటుంది. నీ కూతురు బాధ్యత నాది, ఇక ఎప్పటికైనా ఆనంది కళ్ళల నుండి నీళ్లు రాకుండా నేను చూసుకుంటాను. నా కొడుకు నీ కూతురు ఎప్పటికీ కలిసుంటాడు, నేను నీకు హామీ ఇస్తున్నాను అని ఇక ఇలా జ్యోతమ్మ చెయ్యి పట్టుకొని సునంద అయితే ఎప్పటికైనా ఆనంది ఆదిత్యలు కలిసుంటారు, వాళ్ళిద్దరూ కలిసుండేలా నేను చేస్తాను అని ఇక ఈ రోజైతే సునంద జ్యోతమ్మను క్షమించేసి జ్యోతమ్మకు ఇలా మాట ఇస్తుంది. దాంతో ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు, ఇందుమతి జీవన తప్ప మిగతా వాళ్ళందరూ కూడా. ఇక వీళ్ళు పార్టీ మొత్తం ఇలా చెడగొట్టాలని చూసి అందరినీ ఏడిపించాలని చూశారు. కానీ ఇక ఆదిత్య అయితే అందరికీ బుద్ధి చెప్పాడు. ఇక నేను ఆనందిని ఇష్టపడుతున్నాను, ఆనందిని నా భార్యగా ఒప్పుకుంటున్నాను. ఒకప్పుడు నేను ఆనందిని మోసం చేసి ఇలా అగ్రిమెంట్ పేపర్స్ మీద సైన్ చేయించుకున్నాను, అది నేను చేసిన పెద్ద తప్పు. కానీ ఆనంది అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఈ రోజు నన్ను ఇలా లేచి నిలబడేటట్టు చేసింది. అలాంటి దేవతను నా జీవితంలో నుండి నేను ఎందుకు తీసివేస్తాను? అస్సలు కూడా ఆనందిని వదులుకోలేను అని ఇక ఈ రోజైతే అందరికీ జీవనకు ఇందుమతికి షాక్ ఇచ్చి అందరినీ సంతోషంగా ఉండేలా చేస్తాడు. ఇక ఆదిత్య బాబైతే జీవన ఇలా ఎవ్వరు సంతోషంగా ఉండడం తట్టుకోలేదని ఆనంది తెలుసుకుని ఈ రోజైతే జ్యోతమ్మ ఆనంది ఇద్దరు కలిసి జీవన గురించి నిజాలన్నీ బయట పెడతారు పార్టీలోనే. ఇక ఆ రోజు ఆదిత్యకు కాళ్ళు పోవడానికి మా జ్యోతమ్మ కారణం కాదు, ఇక ఈ జీవనే కారణం. అయినా కూడా జీవన మీద నింద పడకుండా మా జ్యోతమ్మ శిక్షను అనుభవించింది. మా జ్యోతమ్మకు శిక్ష పడకుండా నేను ఇక ఆదిత్య గారిని పెళ్లి చేసుకుని ఇక తను చేసిన తప్పును ఇలా ఆదిత్యకు కాళ్ళొచ్చేలా చేసి ఆ తప్పును సరిదిద్దాను. అసలు ఇదంతా చేయాల్సింది జీవన అని ఇక ఈ రోజైతే పార్టీలో జీవనకు మరో షాక్ ఇస్తుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద ఆదిత్య అయితే అవునా, ఈ నిజం ఇన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు, ఇదంతా చేసింది జీవన అని జ్యోతమ్మ కాదని, ఇక జ్యోతమ్మను అంత శత్రువులాగా చూసేవాళ్ళం కాదు కదా, అసలు శత్రువు అసలు మన ఇంట్లో ఉంది, కానీ మనం మాత్రం జ్యోతమ్మను అపార్థం చేసుకొని చాలా అవమానించాము అని ఇక ఆదిత్య సునంద అయితే ఈరోజు ఆనంది ద్వారా ఇక తప్పంతా జీవనదే అని తెలుసుకొని జ్యోతమ్మను క్షమించేసి జీవనకు బుద్ధి చెప్తారు. మరొకసారి ఇలాంటి పనులు చేయాలని చూస్తే నిన్ను వదిలిపెట్టము, ఇక నువ్వు ఇప్పనుండైనా బుద్ధిగా ఉండు, ఇక ఆనందిలాగా మంచి ప్రవర్తనలతో ఉండు, లేకుంటే ఇలాగే కుళ్ళు కుతంత్రాలతో ఉంటే నిన్ను మాత్రం మా ఇంట్లో నుంచి తరిమి కొడతాము అని ఇక అందరూ కూడా జీవనకు గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక సునంద, శశికాంత్, చైతన్య, ఆదిత్య, ఆనందితో సహా. ఇక జీవనకైతే దిమ్మ తిరిగిపోతుంది. పార్టీ ఇక అందరినీ ఏడిపించి తను చాలా ఎంజాయ్ చేయాలనుకుంది. కానీ ఇక అందరూ మాత్రం జీవనను ఏడిపించి అందరూ చాలా ఎంజాయ్ చేశారు పార్టీలో. ఇక జీవన ఇందుమతి మాత్రం ఏడ్చుకుంటూ ఒక మూలన కూర్చుంటారు. మనం ఒకటనుకుంటే ఒకటి జరిగింది, ఇక ఇప్పుడు ఇంకో నిజం ఉంది, ఇక ఆ నిజం ఎప్పుడు బయటపడుతుందో, ఇక కుట్టిని ఆ ఇంటి సొంత మనవరాలని అని ఇక ఇందుమతి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ ఆనందికి మంచి రోజులు వచ్చేసాయి, ఇక మన పని అయిపోయినట్టే జీవన, ఇక నీకు ఏ ఆస్తులు అంతస్తులు నీకు దక్కవు, అన్నీ కూడా ఆ కుట్టి పేరు మీదుగానే మీ అత్తయ్య సునంద, మీ అమ్మ జ్యోతి అన్నీ కూడా ఆనంది పేరు మీదుగా రాస్తారని ఫిక్స్ అయిపో అని ఇక ఇలా ఇందుమతి జీవన అయితే ఆస్తి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఇక ఇప్పటికైనా చైతన్య మాటలు విని జీవన మంచిగా మారితే ఇక కుటుంబంలో గౌరవం ఉంటుంది. లేకుంటే అలాగే ప్రవర్తిస్తే జీవననైతే ఎవరు కూడా పట్టించుకోకుండా చివరికి మళ్ళీ ఇక తను రోడ్డు పాలు ఖచ్చితంగా అవుతుంది. చూద్దాం మరి ఇక జీవనను మార్చగలుగుతారా ఇక ఆనంది చైతన్య. ఇక ఆనంది జ్యోతమ్మకు మాట ఇస్తుంది కదా, మరి ఆ మాట ప్రకారం జీవనను మార్చగలుగుతుందా అనేది చూడాలి. లేకుంటే ఇక తనే తన సొంత కన్న కూతుర్నని ఆనంది చెప్పి జీవ జీవన పరాయి అమ్మాయి అని చెప్తుందా? జీవన మారకుండా ఉంటే, లేకుంటే జీవనను మంచిగా మార్చి ఇక తన కూతురు ఎలా ఉండాలనుకుంటుందో అలా ఉంచబోతుందా ఆనంది అనేది చూడాలి. ఇక జ్యోతమ్మకి ఇచ్చిన మాట ప్రకారం అయితే ఖచ్చితంగా తన మాటను నిలబెట్టుకుంటుంది ఆనంది అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా మాట ఇస్తే ఖచ్చితంగా ఆ మాట నిలబెట్టుకునేదాకా ఆనంది నిద్రపోదు కదా. చూద్దాం మరి ఇక జీవన మంచిగా మారడానికి ఎన్ని రోజులు టైం పడుతుంది, ఎప్పుడు మారుతుంది అనేది చూడాలి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.